రైతులకు, వినియోగదారులకు, మిత్రులకు దసరా దీపావళి పండుగ శుభాకాంక్షలు. Padala Satish Goud, Balaji pumps and motors, Texmo dealer, Peddapalli, 9704047275. Rahul కు ప్రాణహాని ఉందా? ఈ వార్త విన్న తర్వాత నిజమే అనిపిస్తుంది. రాహుల్ గుండెల్లో బుల్లెట్ దించుతామంటూ కర్ణాటక ఏబీవీపీ నేత చేసిన వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా కలవరం మొదలైంది. రాహుల్ గాంధీపై ప్రాణగండం ఉందని అనిపించక తప్పదు. చాలా కాలంగా బీజేపీ జాతీయ నాయకులే రాహుల్ గాంధీపై అతను పెద్ద అర్బన్ నక్సలైట్ అంటున్నది విదితమే. జాతీయ స్థాయిలో ఆపరేషన్ కగార్ తలపెట్టి మావోయిస్టులను హతమార్చడం చూస్తున్న కర్ణాటక ఏబీవీపీ నాయకులు ప్రింట్ మహదేవ్ తన గురి రాహుల్ గాంధీపై పెట్టి కాల్చిపారేస్తా అన్నారు. ఈ సందర్భంగా మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు లీగల్ ప్రజాస్వామిక ఉద్యమంలో పాల్గొని ప్రజలకు అండగా నిలిచేందుకు ఆలోచన చేస్తున్నారు. ఆపరేషన్ సమాధాన్ ప్రారంభించి వేల మంది నక్సలైట్లను చంపిన కాంగ్రెస్ పార్టీ నాయకులను అర్బన్ నక్సలైట్లతో పోల్చుతున్నారు. అంటే బీజేపీ ప్రభుత్వం మాదిరిగా కాంగ్రెస్ ప్రభుత్వం నక్సలైట్లను ఖతం చేయలేకపోయిందని బాధ కావచ్చు. అందుకే కోపం వచ్చిన ఏబీవీపీ నేత రాహుల్ ను టార్గెట్ చేశారు. రాహుల్ గాంధీపై ఇంత కోపం ఉంటే అభయ్ బయటికి వచ్చి రాజకీయ పార్టీ పెడితే బీజేపీ నేతలు కోపం తెచ్చుకుంటారా? సరే, అభయ్ పని అభయ్ను చేసుకొనిస్తారా? రాజకీయ పార్టీ పెట్టుకుని ప్రచారం చేసుకొనిస్తారా? రాహుల్ ని టార్గెట్ చేసిన తర్వాత ఈ ప్రశ్నలు వస్తున్నాయి. అసలు ఏమిటంటే ప్రపంచ శాంతి దూత గాంధీనే తుపాకులతో కాల్చి బూడిద చేసిన గాడ్సేను అభినందించే ఆర్ఎస్ఎస్ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్నవారు కొత్త రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకుంటామంటే చేతులు కట్టుకుంటారా? ఒకే దేశం ఒకే ఓటు విధానంతో ఆర్ఎస్ఎస్ బీజేపీ స్పష్టమైన అవగాహనతో వాళ్ళు మాట్లాడుతున్నారు. రాముడి రాజ్యం ఏకైక లక్ష్యం, ఆ లక్ష్య సాధన కోసం ఈ దేశంలో మోదీ పాలన అని ప్రచారం చేస్తున్నారు. ఈ రకంగా ఒకే ఓటు ఒకే దేశం క్రమంగా ఒకే మతం ఒకే పార్టీ, ఇలా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయడం కోసం ముందుగా రాహుల్ ను టార్గెట్ చేస్తూ కర్ణాటక ఏబీవీపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడిపై వచ్చిన వార్త వినండి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ఉద్దేశిస్తూ ఏబీవీపీ కేరళ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు ప్రింట్ మహదేవ్ చేసిన కామెంట్లు వివాదాస్పదమయ్యాయి. బంగ్లాదేశ్, నేపాల్లో నెలకొన్న పరిస్థితులు ఇండియాలోనూ రిపీట్ కావాలనే కోరికలు ఏమైనా రాహుల్ గాంధీకి ఉంటే వెంటనే అతని ఛాతిలో బుల్లెట్ దింపామంటూ బంగ్లాదేశ్, నేపాల్లో నెలకొన్న రాజకీయ అనిశ్చితిపై ఈ నెల 26న న్యూస్ 18 అనే మలయాళం టీవీ ఛానల్లో డిబేట్ జరిగింది. అందులో ప్రింట్ మహదేవ్ పాల్గొని రాహుల్ ఉద్దేశిస్తూ సంచలన కామెంట్ చేశాడు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దేశ ప్రజలంతా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి బలంగా మద్దతు ఇస్తున్నారు. ఇటీవల నేపాల్, బంగ్లాదేశ్లో హింస చెలరేగింది. ప్రభుత్వాలు కూలిపోయాయి. అలాంటి పరిస్థితి ఇండియాకు రాదు. బంగ్లాదేశ్ ప్రొటెస్టర్లు, నేపాల్ జెన్జెడ్ నిరసనల గురించి రాహుల్ గాంధీ కలలు కంటున్నారేమో. అలాంటి పరిస్థితి ఇండియాలోనూ రావాలని కోరుకుంటున్నారేమో. అది జరగని పని. హింసను ప్రోత్సహించాలనుకుంటే మాత్రం రాహుల్ ఛాతిలో బుల్లెట్లు దించుతామని ప్రింట్ మహదేవ్ హెచ్చరించాడు. మహదేవ్ చేసిన కామెంట్లను కాంగ్రెస్ నేతలంతా ఖండించారు. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని చంపేస్తామని బహిరంగంగా హెచ్చరిస్తుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని నిలదీశారు. రాహుల్ తల్లి ఇందిర, తండ్రి రాజీవ్ హత్యకు గురయ్యారని, ఇప్పుడు కొడుకు రాహుల్ను టార్గెట్ చేస్తున్నారని మండిపడ్డారు. ఏబీవీపీ మాజీ నేత ప్రింట్ మహదేవ్ నుంచి రాహుల్కి ప్రాణహాని ఉందన్నారు. ప్రింట్ మహదేవ్ పై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు.
Shri Balaji pumps and motors, Peddapalli.
అత్యున్నత ఆధునిక సాంకేతిక ప్రమాణాలతో భారతదేశంలోనే నెంబర్ 1 మోటార్ తయారీ ఆక్వా గ్రూప్ టెక్స్మో ఆక్వాటెక్స్.
ఆక్వా గ్రూప్ వారి టెక్స్మో ఆక్వాటెక్స్ విశిష్ట ఉత్పాదనలు pump set, submersible, jet pumps, open well, అన్ని రకాల మోటార్లు, ఎలక్ట్రికల్ సామాన్లతో పాటు పంప్ సెట్ విడిభాగాలు మరియు
మా వద్ద switch boards, fuses, hardware items, PVC pipes, HDPE pipe, అన్ని రకాల స్పేర్ ఐటమ్స్ సరసమైన ధరలకు లభించును.
వ్యవసాయ సోదరులకు, రైస్ మిల్ పరిశ్రమ యజమానులకు నాణ్యమైన అన్ని రకాల పంపులు మరియు మోటార్ స్పేర్ పార్ట్స్ కొనుగోలుకై సంప్రదించండి.
Shri Balaji pumps and motors, అధీకృత dealer Texmo Aquatex, government hospital ఎదురుగా Peddapalli. Proprietor Padala Satish Goud.
Cell numbers 8019396666.
మా branch Shri Rajeshwara agencies, bus stand దగ్గర, Sultanabad. Cell number 9704047275.
రైతులకు, వినియోగదారులకు, మిత్రులకు దసరా దీపావళి పండుగ శుభాకాంక్షలు. Padala Satish Goud, Balaji pumps and motors, Texmo dealer, Peddapalli, 9704047275. Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.